న్యూస్ కర్నూలు కి స్వాగతం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కర్నూలులో యువత పోరు విజయ డైరీ నుంచి కర్నూలు కలెక్టరేట్ వరకు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరిన వైఎస్ఆర్సీపీ నాయకులు భారీగా తరలి వచ్చిన యువత కర్నూలు కలెక్టరేట్ వద్ద కుటుంబ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కలెక్టరేట్ ప్రజాదరబాలో అధికారులకు డిమాండ్లను పరిష్కరించాలని వినతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అధికార టీడీపీ కుటుంబ పాలనలో చోటు చేసుకుంటున్న అన్యాయాలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న యోధ పోరు కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యోజన విభాగం అధ్యక్షులు ముట్ట ప్రతల్ జెండా ఊపి నాయకత్వం వహిస్తూ ప్రారంభించారు కార్యక్రమంలో జిల్లా యోజన నాయకుడు అధ్యక్షుడు శివారెడ్డి కర్నూలు నగర అధ్యక్షుడు బాలు ఎమ్మికనూరు నియోజకవర్గ విభాగ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్ యువ నాయకులు బోయే రాజు ఎమ్మెగనూరు మండల యువ నాయకులు వి బిరెడ్డి వైఎస్సార్సీపీ నాయకులు జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ సాయి అచ్చిరెడ్డిగాస దుర్గా మధుసూదన్ రెడ్డి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు ప్రజా సమస్యలపై యువతకు ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే వెన్నుపోటు పొడిచారు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ యువత దౌర్జన్య రహిత పాలనకు గళం విప్పాలని సంకల్పంతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టబడిందని నాయకులు స్పష్టం చేశారు

చాలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎలాగైనా అధికారంలో రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విపరీతమైన అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు అధికార పీఠం చేపట్టడం జరిగింది చేపట్టిన రోజు నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల మీద పరిపాలన సాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తూ ఇప్పుడు సంవత్సరం రెండు నెలలైనా కూడా ఇంతవరకు విద్యార్థులకు కానీ యువతకు కానీ ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ముఖ్యంగా నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి ప్లస్ యువకలం పేరు పైన రాష్ట్రం అంతా తిరిగే యువతకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటా చేశాడు ఈ రోజు చూస్తే సంవత్సరం రెండు నెలలు అయినా కూడా ఈ రోజు వరకు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ నిరుద్యోగ వృత్తి కానీ ఒక ఉద్యోగ అవకాశాలు కానీ ఏ మాత్రం చేపట్టకుండా పైగా ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినందుకు గిఫ్ట్గా ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థని తీసేశాడు దాని మూలంగా రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు తర్వాత ేవరీస్ దాంట్లో ఇరవై వేల ఉద్యోగాలు తీసేశాడు తర్వాత మొన్న రేషన్ వెహికల్స్ ఉద్యోగాలను తీసేశాడు అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం సంవత్సరం సంవత్సరము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎటువంటి ప్రభుత్వ నియామకాలు చేపట్టకుండా కాలం వెల్లవిస్తూ దాని గురించి ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రశ్నించడం మొదలు ఆ ప్రశ్నలు ప్రజలకు ఎక్కడ చేరుతాయో అని చెప్పి రోజుకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ తిరుపతి లడ్డు కాడి నుంచి నిన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో డైవర్స్ పాలిటిక్స్ తీసుకుంటూ ప్రజలకు అసలైన నిజాలు తెలుసుకుండా మభ్య పెట్టి ఈ ఐదేళ్లు కూడా యువతని విద్యార్థులని మోసం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నారు దానికే మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఈసారి వాళ్ళు ఇచ్చిన హామీలను ఖచ్చి ఖచ్చితంగా నెరవేర్చాలి నెరవేర్చని పక్షంలో ఆ ప్రజల తరపున గొంతుకై మనం వాళ్ళ సమస్యలని ప్రతి అందరికీ వివరించి ఆ సమస్యల మీద పోరాటం చేయాల్సిందిగా మా యువతకు పిలుపునిచ్చారు దాని భాగంలోనే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు కానీ హాస్టల్ ఫండ్స్కు కానీ మిగతా వాటిని చెల్లించాలని అలాగే ఖచ్చితంగా యువతకు ఉద్యోగాల అవకాశాలన్న కల్పించాలి లేదా నిరుద్యోగ వృత్తి కంపల్సరీ నిరుద్యోగ మీద ప్రభుత్వం ఎన్నో హామీలు తెచ్చి ఎలక్షన్ తర్వాత ఒక సంవత్సరం అయిన అది కూడా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లో మెయిన్ హామీ నిరుద్యోగ ఇస్తా అని చెప్పి దాని దాని మీద మాటనే మాట్లాడట్లేదు అసలుకి ఇవే కాకుండా యువతకి చాలా ప్రామిసెస్ చేసి అవన్నీ కూడా నిర్వహించట్లేదు ఒకటి ఫీజ్ రిన్వెస్ట్మెంట్ వల్ల కూడా చాలా మందికి చాలా స్టూడెంట్స్కి ప్రాబ్లమ్స్ తెచ్చి వాళ్ళు వారు ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది అది ఈ పాయింట్ మీద కాకుండా కూడా కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్ జాబ్స్ ఇస్తా అని చెప్పారు ఏడాదికి ఒక ఐదు లక్షల జాబులు కూడా కాదు ఐదు లక్షల జాబులు కాదు కదా అసలుకి ఎన్ని జాబ్స్ ఇచ్చారో ఎవరికీ తెలియదు అది కాకుండా ఏదో జాబ్ వాలంటీర్స్కి వాళ్ళకి పదివేలు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్నే తీసేస్తారు అదే రెడ్డి గారు ఆదేశం ఆదేశిస్తే మా యూత్ వింగ్ ప్రెసిడెంట్ అన్న గారు అండ్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థ రెడ్డి బైరెడ్డి గారు అండ్ ఈవెన్ జిల్లా వాళ్ళ ఇది ఈరోజు కూటమి ప్రభుత్వం మోసపూరితమైన రాజకీయంతో కూర్చొని యువతను విద్యార్థులను చాలా భయంకరంగా మోసం చేసి విద్యార్థుల జీవితాలతో చెల్లఘాటం రేపుతో రోడ్డుపై వేసిందని విజ్ఞప్తి చేస్తున్నాను ఏమి అంటే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒకటే తెలుసుకోవాల్సిన విషయం ఏమి అంటే విద్యార్థులతో కానీ యువతులతో కానీ పెట్టుకుంటే మీరు భూస్థాపితం ఖచ్చితంగా అవుతారని చెప్పి తెలియజేస్తున్నా నేను ఎందుకంటే ఏ రాజకీయంలో కూడా పై అంచు పైగా ఎదగాలి అంటే ఒక యువత ఒక విద్యార్థి లేని ఎక్కడికి కూడా ఎదగలేరు